నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ వంకాయ పచ్చి బఠానీతో fry. చక్కగా పచ్చి మసాలా వేసుకున్నానండి, పచ్చి కారంతో. మరి చాలా చాలా సూపర్గా ఉంటుంది ఇది రైస్లోకి అయితే. ఒక్కసారి అయితే వంకాయ మామూలుగా fry చేసే కన్నా పచ్చి బఠానీ వేసుకొని ఇలా పచ్చి కారంతో ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. తక్కువ టైంలో కూడా అయిపోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ వంకాయ పచ్చి బఠానీతో fry అండి. పచ్చి బఠానీలు అయితే ఒలిచి పెట్టుకున్నానండి నేను, ఇట్లా కొంచెంగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్నాను పక్కన. అయితే ఇందులోకి అయితే పావు కేజీ 350 గ్రామ్స్ వరకు తీసుకున్నాను నేను ఇక్కడ వంకాయలు. దీనికోసం ఒక కప్పు వరకు తీసుకున్నాను బఠానీ. దీంట్లోకి పచ్చికారం వేస్తున్నాను, అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయలు, తాలింపు గింజలు, కరివేపాకు కూడా తీసుకున్నాను. దీనికోసం అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర కొద్దిగా గ్రైండ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక 4 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది మంటగా ఉన్న కాయలు కాబట్టి 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మంట తక్కువగా ఉంటే ఇంకొక 2-3 తీసుకోవచ్చు. తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపు పెట్టబోయే ముందే వంకాయలు అయితే నేను సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కాయని మధ్యలో కట్ చేసి నిలువుగా 4 ముక్కలుగా కట్ చేస్తున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. వంకాయలో వాటర్ ఉంటుందండి, ఆయిల్ ఎక్కువగా ఉన్నా కూడా మళ్ళీ మెత్తగా అయిపోతుంది కూర అంతా. తాలింపు గింజలు వేసేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు గింజలన్నీ వేగుతున్నప్పుడే కలర్ కొంచెం చేంజ్ అయ్యేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే వాటితో పాటుగా కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇక్కడ ఉల్లిపాయలు మొత్తం fry అయ్యే వరకు ఉంచాలి. ఈ లోపలైతే వంకాయలు కట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే వాటర్ తీసుకున్నానండి 2 కప్పుల వరకు. ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెంగా కళ్ళుప్పు వేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఉప్పు అంతా కరిగేలాగా చూస్తున్నాను. మీరు సాల్ట్ అయినా పర్లేదు, కళ్ళుప్పు అయినా పర్వాలేదు, ముక్కలు కండ్రెక్కకుండా ఉండటం కోసం మాత్రమే. ఇక్కడైతే వంకాయని తొడం వరకు కట్ చేసుకుంటున్నాను. దీన్ని మధ్యలోకి కట్ చేసి పుచ్చు లేకుండా చూసుకుంటున్నానండి, పురుగులు లేకుండా. ఇలా కట్ చేసుకున్న తర్వాత 4 ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకుంటున్నాను. బాగా లావుగా ఉన్న కాయలైతే మీరు 6 ముక్కల వరకు కట్ చేసుకోవచ్చు. మొత్తం అన్ని వంకాయలు కూడా ఇలాగే కట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా లావుగా ఉన్న ముక్కని 6 ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
మొత్తం కూడా అన్ని ముక్కలు ఇలాగే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ సాల్ట్ వాటర్లోంచి పిండి పక్కన పెట్టుకొని కొంచెం మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ముక్కలు పిండి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం ముక్కలన్నీ ఉప్పు నీళ్ళల్లో వేసేసుకున్నాను. ఉల్లిపాయలు వేగే టయానికి ఈ ముక్కలన్నీ ఒక్కసారిగా పిండేసుకుంటున్నాను. చూడండి, కలర్ అంతా చేంజ్ అయిపోయింది, కండ్ర అంతా పోతుంది. ఇలా పిండేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో పిండి కూరలో వేసేసేయాలి. ఈ నీళ్ళన్నీ వంపేస్తున్నాను. మంచి నీళ్ళల్లో కూడా పిండి పక్కకు తీసుకొచ్చేసాను ముక్కలు. ఇప్పుడు తాలింపులో వేసేస్తున్నాను. ఇక్కడైతే ఉల్లిపాయలన్నీ వేగిపోయినాయి చూసారు కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి వంకాయ ముక్కలన్నీ ఇందులోకి వేస్తున్నాను. ఇందులోనే పసుపు కూడా వేసేసుకుంటున్నాను, కొంచెంగా సాల్ట్. ఆల్రెడీ ముక్కలు పిండేటప్పుడు కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. మూత లేకుండానే వేయించుకుంటున్నానండి. మూత పెడితే ముక్క ముద్దగా అయిపోతుంది. ఇక్కడ మధ్య మధ్యలో ముక్క కదిలిస్తూ ఉండాలి. 2-3 నిమిషాల తర్వాత ముక్క అయితే కొంచెం మెత్తగా అయింది చూసారు కదా. ఇంకొంచెం fry అవ్వాలి. ఇక్కడ 3/4 వరకు fry అయిన తర్వాత ఇందులోకి నేను ఈ బఠానీ వేసేసుకుంటున్నాను. సాల్ట్ సరిపోతుంది, కొంచెం వేస్తున్నాను నేను ఇది బఠానీలు వేసాను కాబట్టి. ఇప్పుడు ఇక్కడే పచ్చిమిరపకాయ ముద్ద కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి 2 నిమిషాల తర్వాత. ఇంక ఇక్కడ పచ్చి బఠానీ కాబట్టి ఇంక 2 నిమిషాల పాటు మూత పెట్టాను. చూసారు కదా, fry పొడి పొడిగా వచ్చేసింది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెంగా కొత్తిమీర చల్లేస్తున్నాను, కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా నేను చూసారు కదా, వంకాయ అలాగే బఠానీ fry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.